రెండు విషయాలు అనా ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదోనే అడిగినాం అవునులేనా దానికి ఆదోని నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేసినారు ఆలూరు నిలబడింది అవునులేనా ఇప్పుడు ఆదోనే అనే ఆలూరు అనే పడుతుంది అవునులేనా మేము ఏమంటున్నాం అంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ గా ఈ రోజు ఆలూరు లో మీటింగ్ ఉంది అదే పనిగా అవును మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అయిన ప్రొపోజల్ మేము పంపించేదానికి ఈ రోజు రెడీ ఉన్నాం మీరు ఆదో తెచ్చుకోండి మేము ఆలూరికి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము ఆలూరులో ఇతని చెప్పేస్తామని అనుకుంటున్నాం లేనా వాళ్ళకి ఆ రోజు మన పిల్లలు చిన్న ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమని నేను మాట్లాడతాను ఖచ్చితంగా మాట్లాడతా మీరు ఏమని ప్రపోజల్ చెప్పు మాట్లాడు ఒక గంటలో మీరు ఒక గంటలో మేము ఆరు నుంచి రిపోర్ట్ పంపిస్తాం అన్నా మీ ప్రయత్నం ఆధార్ ఫుల్ పెట్టేసింది మేము రిపోర్ట్ పంపిస్తాం మేము దీనికైనా రెడీ ఉన్నాము ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు కానీ మా లెవెల్లో మేము పంపిస్తాం పైన యా మీనాక్షన్ ఉమాపతికి తప్ప ఎవరికి తెలియాలు సరే సరేనా సరేనా చిన్న చిన్నోళ్ళు కానీ ఎవరికి ఎట్లా చెప్పాలేనా కాన్ఫిడెన్స్ అంటే ఫైనల్ వచ్చింది ఒక్క రోజు చెడుకుంటే ఎవరు మేము ఇంకోటి కూడా ఫుల్ హార్ట్ గా మాదేముంది మేము ఓపెన్ గానే చేస్తాం

ఏదో మేము కూడా మీరు చెప్తాము సీక్రెట్ మనం అదే చెప్తున్నా ఈ దయచేసి ఎవరికి లీక్ చేద్దాను ఎప్పిగా చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం సరే అంత జిద్దు కూడా ఎందుకు అని చెప్పి మేము కూడా మేం మేం ఆడుకోవడానికి ఆడుతున్నాం అని చెప్పేసి చెప్తాను చెప్తాను ఏదైనా ఉంది ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను నేను మాట్లాడతాను మళ్ళీ తర్వాత ఎందుకంటే ఏంటంటే పైన కూడా ఖచ్చితంగా అప్పుడు పుట్టిన దేశం ఉండడానికి మేము ముట్ట చెప్పాల్సిందే అవును అవును లేదు అది ఏదన్నా ఉంది అది మేమే చూసుకుంటాం ఇంకా సాధక బాధకాలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళకి తెలుసు మన వాళ్ళు కూడా తెలుసు ఏదో అడ్జస్ట్ చేసుకుందాం అక్కడ గెలిచిన మా దృష్టం ఉంటది ఇక్కడ మీరు కంటే బాగుంటుంది మేము కూడా ఓపెన్ హార్ట్ గానే పనిచేస్తాం దానికే మీ పని లేదు సరే సరే అండి మాట్లాడతాను దయచేసి చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ చెప్తున్నా చెప్తున్నా ఎందుకంటే బాగుండదు ఓకే వాళ్ళకి మాట్లాడుకుంటాం కాల్ చేయి నేను మాట్లాడతానా పెద్దయంతో మాట్లాడు ఉపతమంతో మాట్లాడలాక మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తా అంతే కొంచెం పక్కా ఎవరు ఉంటారు అని చెప్తాం చెప్పు నేను కూడా ఇప్పుడు బయటికి వచ్చే మాట్లాడుతాను సపరేటు రైట్ ఓకే ఓకే రైట్